హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ 18వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి 4,000 రూపాయల వరకు రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తామనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అలాగే ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నట్లు, ఈ తేదీ నుండి నేరుగా రైతుల ఖాతాల్లో డబ్బులు కూడా జమ అవుతాయనైతే మన కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే తెలపడం జరిగింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17 విడతలకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసింది. ఇక 18వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. కొత్త జీవో అనేది కూడా విడుదల చేశారు. ఇక మనం చూసుకున్నట్లయితే ఏ రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయంటే పట్టాదారు పాస్బుక్ కలిగి ఉండి ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకున్న రైతులకు, అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకున్న రైతుల ఖాతాలలో కూడా పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 18వ విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా అయితే రైతుల యొక్క ఖాతాలలో జమ కాబోతున్నాయి. వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి అర్హత పొందాలనుకుంటే ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. ఇక 17 విడతకు సంబంధించి ఒకవేళ ఏమైనా డబ్బులు అనేది కూడా జమ కాని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వారు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేస్తే 18వ విడత డబ్బులు అనేది కూడా జమ చేసేటప్పుడు 17వ విడతకు సంబంధించి, అదేవిధంగా 18వ విడతకు సంబంధించి మొత్తం 4,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో బ్యాంకు ఖాతాలకు జమ అవుతాయనైతే మన కేంద్ర ప్రభుత్వం కూడా సూచించింది. నిర్లక్ష్యం అయితే చేయకండి, టైం అనేది కూడా లేదు కాబట్టి ఖచ్చితంగా వెంటనే ప్రతి రైతు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.